నమస్తే friends, welcome to my channel. ఈరోజు మేమైతే కర్రల పొయ్యి మీద అన్నం వండుతున్నామండి. దానికోసం ఇలా పెద్ద గిన్నెని తీసుకొని దానికి మట్టి రాసాము.
పక్కన పడేసి ఇచ్చుకోవాలి, లేకపోతే జేబులో పెట్టుకుని చేసుకోవాలా?
ఇప్పుడు బియ్యం బ్యాగ్ ఓపెన్ చేస్తున్నాము. అంటే మేము వెళ్ళిన దగ్గర వస్తువులన్నీ ఏవి లేవు కాబట్టి చాలా జాగ్రత్తగా కర్రల పొయ్యి పెట్టుకొని చేసుకుంటే బాగుంది వంట చేసుకోవడానికి. కాకపోతే అన్ని వస్తువులు కన్వీనియంట్గా ఉండవు కదా బయటకు వెళ్ళినప్పుడు, అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాం ఉన్న వాటితోటి. చూడండి ఎలా చేసాము, ఎలా వండాము ఏంటి అనేది పూర్తిగా వీడియో
ఇప్పుడు బియ్యం కడుక్కోవచ్చు కదా,
ఎట్ట కడుగుతావు?
మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
గిన్నె లేదు కదా సార్.
మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే లైకులు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
అది మొన్న అది అది కలిపింది నాకు,
ఇలా కష్టపడి కర్రల పొయ్యి మీద వంట చేస్తున్నాం, బయట పొలాల పనులు పెడుతున్నాము.
కడగాలి దాన్ని.
వాటన్నిటికీ ఒకసారి ఒక లైక్ ఇచ్చేయండి.
ఈనో అందరికి ఈనో గ్యాస్ట్రిక్ నొప్పులు వస్తాయి మళ్ళీ.
తగ్గుతాయి.
దీంతో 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 పోయి దీంతో పోసేసి మీకు కడుగుతుంది, కడుగుతాను,
ఇది కడగవా?
అది అవసరం లే. అంట ఏ లేకపోతే ఇలా ఉంటుంది అనమాట.
మరగాల.
ఇంకానా
కొత్త కొత్త కొత్తలు ఆడాల.
కొత్త కొత్తలు ఆడాలంటే గాలికి అక్కడ కొత్త కొత్తలు ఆడిద్ది. మంట గట్టిగా ఎత్తే గిన్నె మాడిపోయిద్ది. పెద్ద కర్రలు పెట్టండి, చిన్న కర్రలు కూరగా సరిపోతాయి. Use this.
Bye.
Hello hello, దించేటప్పుడు తెచ్చుకుందా, ఇప్పుడు ఎసరుగా ఆగిపోయి ఉన్నాయి కదా. Use my chunni.
Towel ఉందా? టవల్ టవల్
నాప్కిన్లు బ్యాగ్లో ఉన్నాయి కదా, తేవచ్చు కదా. బియ్యం పోతుంది జాగ్రత్త. వావ్, బియ్యం కడగకుండా వంట చేస్తాను.
నీకు రెండు టవల్ కొనిస్తానులే. మూడు వేద్దామా?
చాలు చాలు మూడు.
అదే మూడు వేద్దామా అని అడిగా.
అది కేజీ ఉండదు కదండి ఆ డబ్బా, ఎక్కువ ఉంటుంది అంటవా ఏమో తెలియదు.
అయ్యో
మూత పెట్టండి, కలిపేసి ఒకసారి కలిపేసి మూత పెట్టాలి అడుగంటుకుంటే. అసలుకే మనకు కడగలేదు.
అడగండి.
గిరిటి గిరిటి ఆ గిరిటి ఎందుకు, అన్నం గిరిటి ఉంది కదా,
అన్నం గింటతోటి
వండించుకోవడం వండుకోవడానికి అంటవా? ఏ బాగుంటుంది ఏం కాదు, మూత పెట్టండి,
ప్లాస్టిక్.
కలపండి ఫస్ట్, బియ్యం అంటుకుపోతాయి కింద. ఫస్ట్ టైం కడగకుండా వండుతున్నాం. బట్టలు కడుక్కునే విధానాలు ఇది.
బా, మూత తీయాల్సిన అవసరం లేదు, మూత దగ్గరికే పెట్టాను, అన్నం పోయిద్ది లేకపోతే. అదే ముంచుడండి. గిన్నె పోయి చెరువులో పడేను, నల్లగా తయారైంది కింద. మంట తీసేస్తే నిప్పులు పెడితే ఉడికిందా పలుకుందా? గింజ కదపకూడదండి, చిదిరిపోయింది.
నుంచి
నాకు లేకపోతే పలుకుంది అన్నం.
వేడి.